రావు గురువు గారు వచ్చి అమ్మవారి యొక్క సన్నిధిలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మీరు చప్పట్లు కొట్టి వారికి మరి మహాత్ముడిని సత్సంగానికి తీసుకురావడానికి వారు సహకరిస్తున్నటువంటి వారి మేనల్లుడు గారు వి సత్యనారాయణ గారు వారు కూడా వచ్చి అమ్మవారి యొక్క సన్నిధిలో ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. వీరికి మన సత్సంగ అధినేతలు సేవ రెండు కూర్చోండి. సత్యనారాయణ గారు కూడా వచ్చి అమ్మవారు మన నల్లమిల్లి వెంకటకృష్ణారెడ్డి బాబీ భవానీ గారు, అలాగే సత్య ఈశ్వరుడు భవానీ గారు ఇద్దరు కూడా మరి వారికి వస్త్రంతో సత్కారం చేస్తున్నారు. చెప్పలేదు. అలాగే పుష్పమాలతో కూడా సత్కారం. జై గురుదేవా. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండనాయకికి. శక్తికి, ఓం శక్తి. పాంప్లెంట్లో అమ్మవారికి
స్వరూపులైనటువంటి గురుదేవులు వచ్చి ఉన్నారమ్మా. మరి భగవన్నామ స్మరణ చేయడానికి మన హిందూ సనాతన ధర్మం మరి అభివృద్ధి చెందడానికి ఇలా ఉండాలి మహాత్ములు. ఎందుకంటే చక్కగా 72 సంవత్సరాలు అన్నారు గురువు గారు, 72 సంవత్సరాలు అన్నా కనిపించలేదు. ఇక్కడ బతుకమ్మ డ్యాన్సులు నేర్చుకుంటున్నారు కానీ అంతకన్నా బాగా యంగగా వేశారు ఇక్కడ డ్యాన్స్. అంత గొప్పగా అంటే అది డ్యాన్స్ అంటే నృత్యం. అమ్మవారిలో తన్మయత్వం అయిపోయి మమేకం అయిపోయి తన శరీరం కానీ మనస్సు కానీ మన స్వాధీనంలో ఉండదు, అంతా అమ్మవారి ఆధీనంలోకి వెళ్ళిపోతే ఆ తన్మయత్వంతో పాడేదే పాట, ఆ తన్మయత్వంతో చేసేదే నృత్యం. అదే మన గురువు గారు ఇప్పుడు ఇక్కడ చేశారు. ఇంకా గొప్పటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మరి వాళ్ళిద్దరు కూడా నవ్వుతూనే ఉన్నారు, చక్కగా పాడుతున్నారు, మన అందరినీ మెచ్చుకున్నారు. నాకు ఏమీ రాదన్నారు, ఇంకా చక్కగా పాడి వినిపించారు. ఇది మన హిందూ సనాతన ధర్మంలో అందరూ కూడా అందరినీ కూడా ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ వెళ్ళాలి. మన హిందూ సనాతన ధర్మం గొప్పగా ఉండాలి. శ్రీ ఆదిపరాశక్తికి. అలాగే రేపు 9 అయ్యేసరికి వెళ్దాం అమ్మ రండి. రేపు సండే కదా, రేపు సండే, ఎల్లుండి మండే అని నాకు తెలుసు.
అంటే మన గ్రూప్ లో పెట్టారు, మా బతుకమ్మ గ్రూప్ లో సండే ఎంజాయ్ చేయండి హాలిడేస్ అని పెట్టారు. రేపు నేను అనుకున్నాను హాలిడేస్ ఏమంటారు, పిల్లలు ఇంటికాడ ఉంటారు, భర్తలు ఇంటికాడ ఉంటారు, పాపం వండుకుని సరిపోద్ది మన డాన్సర్లకు అనుకున్నాను. కానీ రేపు చాలా శుభ్రంగా నీట్గా అందరూ కూడా ఎక్కువ ఎక్కువ అయ్యి వండుకోకుండా శుభ్రంగా కాయగూరలు వండుకోండి. కాయగూరలు వండుకుని గుమ్మాలు అవి శుభ్రం చేసుకుని మామిడాకులు అవి కట్టుకుని ఎల్లుండే కదా కలశ స్థాపన. రేపటి నుంచి కూడా శుభ్రంగా శుచిగా ఉండి అన్నీ చేసుకుని అమ్మ మనందరం కూడా రేపు 9 గంటల కల్లా ఇక్కడికి రావాలంటే మీరు తెల్లవారుజాము లెగిసి మన ఇల్లు అంతా శుభ్రం చేసుకుని విజయదుర్గా నిలయానికి వచ్చేది. ఎందుకంటే మన ఇల్లు మన ఇల్లే కాదు, విజయదుర్గా నిలయం కూడా మన ఇల్లే. అంటే మన ఇంట్లోనేమో మనమే వండుకుని తింటాం, ఇక్కడ 600 మంది భవానీలకు రోజు భిక్షలు. ఎంత సేవ చేయాలండి ఇక్కడ, ఎంత సేవ చేయాలి చూడండి. మరి ఎప్పుడో వెళ్దాంలే కానీ చెప్పు నాకు కోళ్ళు లాగేస్తే కొడుకుని తర్వాత వెళ్దాం అలా మాత్రం అనుకోద్దాం. కోళ్ళు అది ఏం లాగం, ఒక లక్ష్యం ఉండాలి మనిషికి. ఆ లక్ష్యం ఉంటే మాత్రం తప్పకుండా అందరూ రావాలి, ఇక్కడ సేవ చేయాలి. మన వీరరాఘవరెడ్డి గురువు గారు చాలా అసలు ఇది మరి నిజంగా కత్తి మీద సాములాంటిది. ఎప్పుడైనా అతిథులు వస్తున్నారు, ఒక మనిషి వస్తున్నారంటే అయ్య బాబు వచ్చేస్తున్నారు, ఏం వండాలి, ఏంటో, ఏం టిఫిన్ వండాలి, ఏం కూర వండాలి, ఏం పచ్చడి చేయాలి, ఏం పప్పు చేయాలి అని అనుకుంటాం. కానీ 600 మంది ప్రతిరోజు పెళ్లి భోజనాల కన్నా గొప్పగా జరుగుతుంది. ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేదే లేదు, అన్ని కూడా పర్ఫెక్ట్ గా ఉండాలి, ఏది కూడా తక్కువ రేట్లో వద్దు మాకు అని చెప్తారు. ఎన్ని ఫోన్లు వచ్చినప్పటికీ కూడా తక్కువ రేటు మాకు వద్దు, అంతా క్వాలిటీగా ఉండాలి అంటారు. అందుకని అలా అంత చక్కగా మరి మన గ్రామం అంటే కొప్పవరం ఉన్న మన గ్రామం ముద్దు బిడ్డ మన వీరరాఘవరెడ్డి. కానీ ఇక్కడ వదలకోకుండా ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు మనమే రాలేకపోతున్నాం. కొప్పవరం నుంచి ప్రతి వారం వర్షం వచ్చినా, ఎంత ఎండగా ఉడికొచ్చినా, కనీసం లెగలేనటువంటి పరిస్థితి, జ్వరం వచ్చినా కొన్ని వానొస్తే గొడుగేసుకుంటాం, ఉడికొస్తే ఇక్కడికి వచ్చి ఫ్యాన్ వేసుకుంటాం. జ్వరం వచ్చినప్పటికీ కూడా మరి ఇక్కడ ఖాళీ లేకుండా ఇక్కడికి వచ్చి ఇంత కార్యక్రమం మొదలు పెట్టాడంటే మా అబ్బాయికి అందరూ కూడా మనకెందుకు అనుకోకుండా అందరూ చేయూతనివ్వండి అమ్మా. అందరూ చక్కగా మీరు అందరూ వచ్చి సేవ చెయ్యండి. ఇది నాది అనండి, ఇది నాది, ఎవరిది?
మనదే.
ఇది ఎవరిది?
మనదే.
అదే మాట మీద ఉండండి అంతే. ఆ మాట తప్పారంటే మాత్రం చెప్పుకోను, ఇదంతా అది నాది అనే స్వభావం కలిగితే మాత్రం సక్సెస్ అయిపోద్ది ఏ ప్రోగ్రామ్ అయినా.
మనదే.
మీ అందరినీ నమ్ముకునే పెద్ద ప్రోగ్రాం పెట్టేస్తుందండి మా అబ్బాయి. అందరం కూడా చేయూతనిచ్చి మనందరం కూడా చక్కగా ఈ 10 రోజులు కూడా మంచి అందంగా కార్యక్రమాలన్నీ జరగాలని, అలాగే బతుకమ్మ నృత్యాలు మరి పిల్లలందరూ కూడా చాలా చక్కగా వేస్తున్నారు. మీకు చూడటానికి 2 కళ్ళు సరిపోవండి, కానీ అమ్మవారిని ఇంకో 2 కళ్ళు ఆ కళ్ళు అప్పటికి తెచ్చుకోండి. ఎందుకంటే నేను చూస్తుంటే నిజంగా నాకే అద్భుతం. ఫస్ట్ కొంటే చిన్న చిన్న పిల్లలు, ఎలాంటి చిన్నపిల్లలు బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య అదో పాట. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఆతృతగా వచ్చేస్తారేమో అని. ఈ ఆదివారం కాదు, రేపే వచ్చే ఆదివారం ఏమ్మా. తర్వాత అమ్మ భవాని లోకాల నేలే ఓంకార రూపవమ్మ. ఆ పాట దిన్నకు దిన్నకుతా దిన్నకు దిన్నకుతా అన్నప్పుడు ఆ పిల్లలు ఎంత బాగా వేశారమ్మా.
మిస్ అయిపోతారు లేకపోతే.
అటువంటి నృత్యాలు చూడాలి. తర్వాత ఈ మాటలు వస్తారు. ఎవరు ఉడతలు అయిపోరు, ఉడతలు అయిపోరు, ఉడతలు వస్తాయి, ఉడతలు వస్తాయి. వాళ్ళు వేసిన సాంగ్ అమ్మ రేణుకా ఎల్లమ్మ సాంగ్ ఫస్ట్ సాంగ్ ఇస్తాం వాళ్ళకి. రేణుకా ఎల్లమ్మ సాంగ్ ఫస్ట్ సాంగ్ ఇస్తాం. తర్వాత మళ్ళీ ఇంకా అనల్లే అనల్లే, కానీ మా మాతలు వస్తారు, చాలా చక్కగా చక్కగా వేస్తారమ్మా బతుకమ్మ సాంగ్లు. అలాగే బృందావనికే చిందులు వేసే ఆ సాంగ్ ఒకటి ఉంది, కంచి కామాక్షి మధుర మీనాక్షి సాంగ్ ఒకటి ఉంది. నిజంగా అద్భుతమైనటువంటి సాంగ్లు సెలెక్ట్ చేశాను. రాత్రి 1 గంట వరకు సెలెక్ట్ చేయడం వీళ్ళకే నిద్రలేదు అబ్బాయి ఏనాటి నుంచో. వీళ్ళ గురించి ఇన్ని సాంగులు సెలెక్ట్ చేసడం, మళ్ళీ వాళ్ళ చేత ఇక్కడ డ్యాన్సులు నేర్పించుకోవడం అద్భుతంగా జరుగుతాయి. అన్ని కూడా ఎవరు మిస్ అవ్వద్దు. మీ చుట్టాల బంధువులు పక్క గ్రామాల్లో ఉంటే, పట్టణాల్లో ఉంటే, సిటీల్లో ఉంటే అందరినీ పిలుచుకొచ్చేయండి, అందరూ చక్కగా చూడండి. అయితే మనం ఈ కార్యక్రమం ఆఫ్ చేద్దాం, ఎందుకంటే ఆరతి ఇచ్చేద్దామమ్మా.
అది యూట్యూబ్ చూస్తా, సెల్లో చూస్తా, యూట్యూబ్ చూస్తా, యూట్యూబ్.
రేపటి నుంచి ఎప్పుడు ప్రోగ్రాంలో పడాలి కాబట్టి ఆరతి ఇచ్చేద్దాం అమ్మా. పూజ చేసుకున్న భక్తులు.
భిక్ష పెట్టడానికి సాయం చేస్తే 100 పూజలు ఫలితం వస్తుంది కనుక ఇక్కడ రోజుకు 600 మంది వస్తారు కూరగాయలు కోయడానికని. మరి చాలా చక్కగా వచ్చి ఈ సేవ వంటశాల దగ్గర సేవ చేయొచ్చు, అరిటాకులు కోసి తుడవాలి, ఇవన్నీ సేవలకి కూడా అందరూ కూడా రండి మీ డ్యూటీల ప్రకారంగా. అలాగే వచ్చిన భవానీని ఆహ్వానించడం, వారి బండ్లన్నీ కూడా ఇటు పక్క పెట్టుకునేలా చేయడం, రోడ్డు మీద నెట్టేస్తున్నారు. గత 3 సంవత్సరాల నుంచి కూడా ట్రాఫిక్ ఆగిపోతుంది. అలాంటి అంతరాయాలు లేకుండా ఈ వీధిలో పెట్టడం, ఈ నూతన విజయదుర్గాన్ని ఈ సంవత్సరమే మనం పెట్టుకున్నాం కనుక కట్టాం కాబట్టి చాలా మందికి తెలియదు. వాళ్ళందరినీ కూడా పైకి రమ్మని అమ్మవారి దర్శనం చేసుకునే విధంగా మీరందరూ కూడా చెప్పాలి. ఆ డ్యూటీ రాస్తాం, అందుకనే ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండి మీరు ఇచ్చిన కార్యక్రమం చక్కగా నిర్వర్తించి అమ్మవారి ఆశీస్సులు పొందుతారని మరి మరి కోరి ప్రార్థిస్తూ శ్రీ ఆదిపరాశక్తికి. ఈ రోజు మన విజయదుర్గంలో అవుతున్నటువంటి ఈ శుభ సమయంలో అమ్మవారి పీఠంలో పూజా కార్యక్రమాలు చేసుకున్నటువంటి భక్తులు శ్రీ మేడపాటి సత్యానందరెడ్డి గారు, శ్రీమతి మహాలక్ష్మి దంపతులు అమ్మవారికి అద్భుతంగా ఎంతో ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వర్తించి మరి అదేవిధంగా ఇక్కడ రక్షాబంధాలు కూడా పూజ చేసే భాగ్యం వారికి కలిగింది. ఎంతమంది భవానీ చేతులకు వెళ్తాయో, ఎంతమంది భక్తులు ఆ చేతులుగా యొక్క రక్షాబంధాలు కట్టుకుంటారు, అంత చక్కని అవకాశం వారికి కలిగింది. అదేవిధంగా 1012 రూపాయలు సత్సంగ అభివృద్ధి నిమిత్తంగా 1012 రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని, అలాగే వారి కుమారుడు చిరంజీవి షహంత్ సంపత్ రెడ్డి, అలాగే వారి కుమార్తె చిరంజీవి దేవిశ్రీ రామవరం వాస్తవ్యులు ఈ రోజు పూజా కార్యక్రమాలు చేసుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ ఆదిపరాశక్తి అయినటువంటి జగన్మాత విజయదుర్గామాత సర్వకాల సర్వశ్రేందు కాపాడి రక్షించాలని, వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్య ధనకనక వస్తువులు సమకూర్చి సర్వకాల సర్వశ్రేందు అమ్మవారు తోడుగా నీడగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి.